హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. చూస్తున్నారు కదా, గార్డెనా ఇది, గార్డెనా లేకపోతే నర్సరీయా? ఎంత చక్కగా ఎంత ఆర్గనైజ్డ్గా చూశారు కదా. మనుషులు మధ్యలో ఎలా మూవ్ అవ్వడానికి కానీ, వాళ్ళు గార్డెనింగ్ చేసుకోవడానికి కానీ ఎంత చక్కగా ఉంది. పైన ఐరన్ రాడ్ని ఎలా వేసి మెస్సలేసి అది హ్యాంగింగ్ పాట్స్ పెట్టడానికి కానీ, పందిర్లు పాకడానికి కానీ ఎంతో చక్కగా ఎంతో చక్కగా అరేంజ్ చేశారండి. ఈ గార్డెన్ ఎవరిది అనుకుంటున్నారా? లాస్ట్ మనం ఒక వీడియో తీసాం కదండి, ఉత్తమ రైతునేస్తం అవార్డు గ్రహీత మన లక్ష్మీకాంతం గారు వాళ్ళ మిద్దె తోట అండి. ఇదంతా కూడా చాలా మిద్దె తోటలా లేదు, ఇదంతా ఒక పెద్ద నర్సరీ గార్డెన్ లా ఉంది కదండి. ఇది చూస్తుంటే నా కళ్ళు అయితే సరిపోలేదండి, ఎంతో నిండుగా ఉంది, కళ్ళకి ఇంపుగా అక్కడ ఉంటే చాలా ఆహ్లాదకరంగా చాలా బాగుందండి. ఈ గార్డెన్ అంతా ఎంత చక్కగా వాళ్ళు ఎలా మెయింటైన్ చేశారు మనం ఒకసారి అడిగాం కదా. అలాగే ఇంకోసారి ఈ మిగతాది ఏదైతే పార్ట్ మిగిలిందో అదంతా కూడా ఈ రోజు చూసేద్దాం. రెండు వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఇంకోండి రాక్స్ గుత్తులు గుత్తులు పండాయి. మేడం గారు ఇవన్నీ మాకే కదా, చాలా బాగుంది. ఇది వైలెట్ కలర్ అండి, శాండ్ పేపర్ అంటారు. ఇది వైలెట్ కలర్, గుత్తు గుత్తులు ఫ్లవర్స్ వస్తాయి. ఇవన్నీ వచ్చి పోయినాయి. నెక్స్ట్కి పూత రెడీ అవుతుంది.
ప్లాంట్ ఇది తమల్
అందులో ఇదో రకం. ఆ స్నేక్ ప్లాంట్ లో ఇదో రకం అండి.
ఎల్లో షేడ్ అండి ఇది.
ఇదేమో లెపర్డ్ లిల్లీ అంటారు. ఇదొక సకలెంట్ అనమాట.
అవును, సక్లెంట్ టైప్ వస్తుంది,
సకలెంట్ అండి. ఇవి అమర్ లిల్లీస్.
అమర్ లిల్లీస్. ఓకే, ఇది తమలపాకు
ఇది తమలపాకు.
ఫుల్గా ఆకులు వచ్చిన.
మా అత్తగారు ఇచ్చారు ఇది మొక్క, కాకినాడ నుంచి పంపించారండి. ఇది పెద్ద ఆకులు బాగా
ఓకే, ఇదిగోండి ఇంత పెద్ద ఆకు వచ్చింది కింద.
జాగ్రత్త.
తమలపాకు సైజు చాలా బాగా వస్తున్నాయండి ఇది. ఇది ఎలా ముదిరిన తర్వాత
టేస్ట్ కూడా బాగుంది, ఘాటు లేదు, బాగుందండి. ఇది బిల్వదళాల మొక్క అన్నమాట.
బిల్వం అండి, బిల్వపత్రం
ఇది మామూలు వచ్చింది. అంటే నేను అనుకోవటం నర్సరీ నుంచి మొక్కలు తెస్తాం కదా, ఆ మొక్కలో కలిసి ఉండొచ్చు బహుశా, అలా వచ్చిందండి.
వాటితో పాటు వచ్చింది. ఇదిగోండి ఎంత బిల్వపత్రం అండి, 3 ఆకులు. శివుడికి చాలా ఇష్టమైన ప్లాంట్ అరేక పాము అండి ఇది.
ఇది అరేకా పామ్. ఇది పోతోలో ఇదో రకం.
ఇది గ్రీన్ కలర్.
ఇదో రకం ఫ్లవరింగ్ ప్లాంట్ అండి.
ఓకే,
దీన్ని డెసర్ట్ రోజ్ అంటారు, అంటే ఎడీనియం అంటారు.
డెజర్ట్ రోజ్ లో అది ఒకటి యాడ్ అయిన ఇది కూడా
ఇది కూడా అలాంటిదే, ఆరెంజ్ కలర్ లో రోజ్ ఫ్లవర్ లాగా వస్తుంది.
ఫ్లవర్ వస్తుంది.
ఇదేమో వాక్కాయ మొక్క అండి.
వాక్కాయలండి, చాలా పెద్ద మొక్క పెంచారు.
అంటే ముళ్ళు కదా అని అలా కార్నర్ లో పెట్టాను.
బాగుందండి.
ఇవి క్రోటాన్స్ లో జడ్ జడ్ అండి. ఇది జడ్ జడ్ ఇది.
జెడ్ ప్లాంట్ అండి. ఇది ఎగ్లోనిమా.
ఎగ్లోనెమియాలో లిప్స్టిక్ ఇది.
లిప్స్టిక్ ఎగ్లోనిమా అంటారు, సాల్వియా అంటారు ఇవి. ఈ ఫ్లవర్స్ సాల్వియా ఫ్లవర్స్,
సాల్వే అండి, చాలా చాలా మంచి కలర్ ఇది.
చిన్న చిన్న ఫ్లవర్స్. ఇది jade
jade plant చిన్న స్టెమ్ నుంచి పెంచుతున్నారు ఇట్లా.
plant.
ఇది mothers of million thousands thousands.
Mother of thousands ఏదో అంటారు, millions thousands.
మనం ఇక్కడి నుంచి మునగ తోటలకు వెళ్ళబోతున్నాం అండి. ఇక్కడ అలా ఒక ఎల్ షేప్ తిరిగేసి వచ్చాము. ఇదంతా మడులతో చేసిన మునగ తోట అంతా కూడా టబ్స్ లో పెట్టారండి.
<laughs> టబ్స్ లో ఉంది.
ఇవి 16 inch 18 inch tubs ఉంటాయి ఇవి. చూసారా, చెట్లు వరుసగా 8 చెట్లు ఉన్నాయండి. దీని పూత కూడా ఫుల్ గా ఉంది.
<laughs> అదే
ఇదిగోండి.
వీటిలో మళ్ళీ కింద ఇలాగా ముల్లంగి, జినియా అలా పెడుతుంటారు.
దాని మళ్ళీ పార్సల్ తోటలో అవి పెంపుడు మొక్కలు లాంటివి మధ్యలో.
<laughs>
జీనియా చూడండి, నైస్ కలర్ ఇది. 3 కలర్స్ ఉన్నాయండి ఇక్కడ.
ఇది డిసెంబర్
ఇది డిసెంబర్ ఇందాక మనం చూసాం కదండి,
light violet ash Colour లా ఉంటది.
violet light. అవును,
ఇది ఒక ముల్లంగి అండి.
ములగతో చెట్లు చూసారు కదా, కాయలు ఫుల్ గా వచ్చున్నాయండి.
ఇక్కడ 2 సపోటాలు ఉన్నాయండి వీటి మధ్యలోనే. అవి చూపించండి. ఆ మునగ వస్తుందా
కొమ్మగా నిలిచిపోతూనే ఉంది.
ఇంకా లేకపోతే అక్కడ ఉన్నాయిలేండి. అలా పట్టుకు చూపించు. అంతలా మునగ డెలికేట్.
పక్కన ఇరిగిపోద్ది అది ప్రాబ్లం. చూసారు కదండి మునక్కాయలు ఎంత చక్కగా పండుతున్నాయి. మేడం గారు లక్ష్మీకాంతం గారు చాలా చక్కగా టెర్రస్ పైన ఈ చిన్న టబ్స్ లో 18 inch 16 inch tubs లో కూడా పెంచడం.
టెర్రస్ మీద <laughs>
మడులు కూడా ఉన్నాయండి. మడులున్నా ఇక్కడ ఈ టబ్స్ లో పెంచారు.
టబ్స్ లాగా
ఎక్కడా కూడా గార్డెన్ అనేది ఒక ఆర్గనైజ్డ్ గా పెంచారండి. ఆర్గనైజ్ గ్యాప్ ఇవ్వటం కానీ మధ్యలో మనిషి ఇద్దరు మనుషులు వెళ్ళడానికి స్పేస్ ఉంది.
నడవడానికి. జాగ్రత్త.
ఇంకోటి లక్ష్మీకాంత్ గారు నేను ఇలా వెళ్తున్నాం, ఇద్దరు మనుషులు మూవ్ అవ్వడానికి స్పేస్ ఉంది.
<laughs> అది
ఇటు అటు మొక్కలు మొత్తం ఎటు చూసినా ఇటు చూస్తే పాదులండి.
<laughs> ఇదొక చిక్కుడు. ఇది 365 డేస్ చిక్కుడు ఇది.
చూడండి, ఇది చిక్కుడు పాదు. ఇది ఇయర్ మొత్తం కాస్తుందండి, 365 డేస్ చిక్కుడుగా అండి.
అవునండి చిక్కుడు.
గుత్తులుగా కాయపిస్తున్నారండి సత్యరెడ్డి గారు, అలాగే మేడం లక్ష్మీకాంతం గారు.
లక్ష్మి
వీటిపైన ఇచ్చే శ్రద్ధ చాలా చాలా అంటే చాలా ఎక్కువగా ఒక పిల్లల్లా పెంచుకుంటున్నారు Every time.
<laughs> అంతే. అదే ఈ చూపించింది మునగ. ఇదొక మునగ చెట్టు అండి. ఒకటి చూసాం కదా, ఇది రెండోది.
ఇది మునగ, అది ఇది ఇక్కడ రెండు ఉన్నాయండి. అక్కడ ఒకటి, ఇది ఒకటి అండి.
ఇది ఒక మునగ.
ఇదిగోండి విత్తనాలు సీడ్స్ కోసం ఉంచారు.
అదే.
ఇది కాయ.
ఇది సపోటా ప్లాంట్ అండి.
ఇదిగోండి సపోటా,
ఇది సైజ్ వస్తున్నాయి.
చాలా పెద్ద సైజ్ అండి ఇది.
సైజ్ బాగా వస్తున్నాయి.
సైజు బాగా వస్తుంది. ఈ లోపు ఉడతలు వాటి స్మెల్ తెలిసిపోతుంది ఎక్కడికక్కడ.
తింటున్నాయి. <laughs> ఇదిగో అది ఇవి కూడా అంతే, ఇంకా కాపు వస్తుందండి, పూత అవి వస్తున్నాయి.
చిలక్కొట్టాడు అనమాట అన్ని కూడా. ఇదిగోండి.
ఇగో చిన్న చిన్నవి పిందులు అవి.
అవును.
మొత్తం చెట్టు అంతా ఉన్నాయి.
అంటే ఇంత ఇంత చూసారు, ఫుల్గా వచ్చాయండి ఇది పూత. ఎందుకని ఇట్లా ఎలా ఏం చేశారండి వీటికి?
అదే అదే గొయ్యి తీసి ఈ రెండు ప్లాంట్స్ కి ఇక్కడ గొయ్యి తీసి అందులో ఫిష్ వేస్ట్ వేసామండి.
ఫిష్ వేస్ట్ చేశారండి. అంటే ఫిష్ ఏమైనా యాసిడ్ ని ఇండైరెక్ట్ గా ఇచ్చేసారు మీరు.
అంతే అలా ఇచ్చామండి.
సో
బాగా సక్సెస్ అయింది అది.
చాలా బాగుందండి.
బాగా కాత వచ్చిందండి.
పూతగా కాయలు ఉన్నాయి, ఇంకో టైప్ పూత కూడా వస్తుంది.
పూత కూడా. అవును అవునండి.
పిందెలతో పాటు పూత రెడీ ఉందండి.
వచ్చేస్తుంది. ఇదిగోండి ఇక్కడ పైన
చాలా పెద్ద లాంగ్ గా ఉన్నాయి పొడవు
పొడవుగా కూడా ఉన్నాయండి, లావుగా కూడా ఉన్నాయి. మీ పక్కన ఉన్నాయి అరటి చెట్టు
లాంగ్. ఇదిగోండి ములక్కాయలు
ఇదిగోండి
ఫుల్గా మొత్తం.
మొత్తం ఇలా పైన అంతా వచ్చాయి.
ఈ ప్లాంట్ ఇలాగ ఉండగానే కింద ఒక ఐడెంటిఫికేషన్ పెట్టడం, సీడ్స్ వేయటం.
సీడ్స్ వేసుకోవడానికి ఇలా యూజ్ చేస్తాం అనమాట.
ఇదిగోండి రెడ్ చెర్రీ మనం అక్కడ చూసాం కదండి, రెడ్ చెర్రీ అయిపోయాయి స్టాక్.
ఇది వర్టికల్ గార్డెన్ కోసం అనుకోండి. అవి ఇందులో ఇలా రెడ్ గోంగూర అలా వేస్తాము. కాకపోతే ఉడతలు చిన్న మొక్కలు అయితే తినేస్తున్నాయి అండి. ఇది కామంచి మొక్క అంటారు. ఈ ఆకుల్ని ఆకుకూర కింద కూడా వాడుకోవచ్చు మనం. ఈ పళ్ళుని తింటారు.
పళ్ళు తింటారు కానీ పళ్ళు అయినాయి. అవును,
చిన్న చిన్నవి ఇవి ఇక్కడ. ఇది రకం ఆకుకూర అనమాట.
చాలా ఆకుకూరనండి, మెడిసినల్ వాల్యూ ఉన్నది.
కామంచి ఆకు. అంటే అప్పుడప్పుడు తినాలి, మెడిసినల్ వాల్యూ ఉన్నవి.
అప్పుడప్పుడు. ఇది ఫుల్గా
ఇదిగో ఎంత పొడుగయిందండి.
ఇదిగోండి ఇక్కడ నుంచి
ఇవన్నీ కూడా కాయలు కాసాయి.
ఉన్న వేరే దాంట్లో పెట్టింది, ఇందులో ఒక సైడ్ గా వచ్చింది, ఇది ఎలా పెరిగింది అనమాట.
ఇది ఇది మేము పెంచింది కాదండి, అంటే గత్తం వేస్తాం కదా, గతంలోంచి వచ్చింది మొక్క.
అందులోంచి వచ్చింది, వాటితో పాటు వచ్చినది అనమాట.
అంటే తెలిసింది ఇది కామంచి మొక్కని, సరే ఉంచాము.
నేను చూసి చిక్కుడుకాయలు అనుకున్నానండి. ఇది ఫుల్ గా ఇదిగోండి శంఖం, ఇది వైలెట్ కలర్ ముద్ద అండి ఇది.
శంఖం పూలండి. పూలు
ఇదిగోండి వైలెట్ రేఖ ఉన్నాయి.
అన్ని ఉన్నాయండి. వైలెట్ కలర్ నాలుగండి.
1 2 3 4 4 ఉన్నాయి వరుసగా. వీటి మధ్యలో ఇవి వచ్చినాయి అన్నమాట.
ఆ మొక్క వచ్చిందండి.
ఇక మిర్చి ప్లాంట్స్,
ఇది మిర్చి మొక్క అండి. ఇది
ఇప్పుడు అరటికాయలు ఉన్నాయి కదా, ఇది అరటి మొక్క టబ్బులో పెంచారు చూడండి. ఏ వెరైటీ అండి ఇది?
ఇది ఎలక్కి అంటారండి. ఇది కర్ణాటకలో ఫేమస్ అన్నమాట.
కర్ణాటకలో.
మా మేనకోడలు బెంగళూరు నుంచి అంటే తను పెంచుకుంటుంది, నాకు చిన్న మొక్క ఇమ్మంటే పంపించింది అనమాట. ఏప్రిల్లో వేసాము, ఇప్పటికి ఎంత అయిందండి.
చాలా బాగా వచ్చింది.
గెలాయించాలన్నమాట.
నేల
గెలాయించాలి ఇప్పుడు దీనికి.
గెల వస్తుంది. ఇంకా వచ్చినప్పుడు దానికి ప్రొటెక్షన్ ఇస్తే సరిపోతుంది.
అంతే అంతే,
ఇది 4 ఫీట్ లోనే వస్తుంది అన్నమాట.
అదే చూస్తున్నామండి. అంటే బాగా ఇస్తున్నాం ఎరువులు అవిని.
ఎరువులు ఇస్తున్నారు. ఓకే,
ఇది సంపంగి చెట్టు, ఇది కింద ఉంది, ఒక పువ్వు ఉంది.
సంపంగి ఇదిగోండి సంపంగి కింద నుంచి ఉందండి ప్లాంట్ ఇలాగా. సంపంగి ఎప్పుడు తీసుకొచ్చారండి ఇది?
ఒక 15 years back వేసామండి. గ్రౌండ్ ఫ్లోర్ లో వేసాము.
15 కింద నుంచి గ్రౌండ్ ఫ్లోర్ లో వేసారు, అలాగే మేడంతా పాకింది.
పైకి వచ్చిందండి.
ఇదొక సపోటా అండి.
ఇదొక సపోర్ట్. ఇది పోతుంది ఫుల్గా.
వదినిచ్చారు గిఫ్ట్, తీసుకొచ్చారన్నమాట.
వదిన గారు ఇచ్చారు,
కడియం నుంచి తీసుకొచ్చారండి.
కడియం నుంచి తెచ్చిన ప్లాంట్ అండి అది. ఓకే,
ఇది పప్పాయ, ఇది గతంలో వచ్చిన మొక్క.
వాటితో సీడ్స్ న్యాచురల్ గా వచ్చిందాన్ని అలాగే పెంచారు. ఎప్పుడైతే వచ్చి దాన్ని ఐడెంటిఫై చేసి పక్కన పెట్టేశారు.
అంతే అంతే. ఆ పక్కదేమో బ్లాక్ చెర్రీ టమాటో, ఇంకా రాలేదు కాయలు. ఇది
ఇది బ్లాక్ చెర్రీ టమాటో. అక్కడ మనం చెర్రీ టమాటో చూసాం, అది 3 కలర్స్ చూసాం, అది బ్లాక్ కలర్ అండి.
రెడ్ ఎల్లో చూసారు. ఇది ఒక బీరపాదండి. అంటే
బీర కోసం ఇది మెస్ ఏదైతే ఉందో మెస్ దానికి సపోర్ట్.
దీనికి అంటే పాదులు ఏంటంటే 45 డేస్కి ఒకసారి సీడ్స్ పెట్టేసుకుంటాను. అవి క్రాప్ అయ్యేటప్పటికి ఇవి అందుకుంటా ఉంటాయి, మనకి వస్తాయి అన్నమాట.
నెక్స్ట్ అది రెడీ ఉంటాయి.
ఇది ఆనప.
ఆనప సొరకాయ.
ఇది ఆనపలో రకమే.
అదేనండి, ఇది నాటు, ఇది సొరలా ఉన్నాయండి రెండు.
ఇది వైట్ కాకరండి, ఇది వైట్ కాకర.
చక్కగా ఎంత చక్కగా ఉన్నాయి చూసారు వైట్ కాకర.
ఇందులో గ్రీన్ ఉంది, గ్రీన్, ఇది వైట్.
ఇది గ్రీన్ అండి, ఇది వైట్. చక్కగా రెండు కలర్స్ ఒకే దగ్గర కనిపించాయండి.
ఇది బచ్చలండి, గ్రీన్ బచ్చలు ఇది.
బచ్చల కూర గ్రీన్,
ఇది రెడ్ బచ్చలి, ఇది సిలోన్ బచ్చలి.
రెండు పక్క పక్కనే ఉన్నాయి. ఇది సిలోన్ బచ్చలి, గ్రీన్ బచ్చలి, రెడ్ బచ్చలి, సిలోన్ బచ్చలి.
గ్రీన్ సిలోన్ బచ్చలి. ఇందులోనే మిర్చి, బూడిద గుమ్మడి పాదేశం.
బూడిద గుమ్మడి అండి. ఇంతకుముందు దాని కాయ చూసామండి, అది కూడా బూడిద గుమ్మడి కాయ చూసాం.
లాస్ట్ టైం
ఇదంతా వంగ పూతతో ఉంది, ఫుల్ పూతతో ఉందండి.
వంగ ఇంకా రాలేదు, పూత మీద ఉందండి.
ఇది టబ్స్ లోనే పెట్టారు.
ఈ వెనకన్నది ఇది మంచి గుమ్మడి, ఇది అమెరికా నుంచి వచ్చిన సీడ్ అన్నమాట. అమెరికన్ మంచి గుమ్మడి
అమెరికా నుంచి తెచ్చారండి గుమ్మడికాయ సీడ్స్, పంప్కిన్.
సీడ్స్ తీసుకొచ్చారు. అంటే మా ఆడపడుచు గారు వాళ్ళు అమెరికా నుంచి వచ్చారు అన్నమాట మొన్న. కొన్ని సీడ్స్.
ఇక్కడ కూడా టమోటా ఫుల్ గా ఉన్నాయండి.
ఇవన్నీ టమాటాలు.
టమోటాలు కనిపిస్తున్నాయి,
ఎక్కడో పండి కూడా ఉన్నాయి, ఉంచేయో తినేసేయో మా ఉడతలు.
ఫుల్ పూత కాయలతో ఉందండి ఇది.
అదొక కరివేపాకు మొక్క అండి. అంటే ఇప్పుడు వింటర్ కదా, కొంచెం డల్ గా ఉంటది మొక్క.
కర్రీ లీఫ్. ఇక్కడ ఒకటి ఉంది కాకరకాయ
అది వేరే పార్ట్.
కనిపిస్తున్నాయండి మేడం మీరు. ఇదిగోండి ఇక్కడ గ్రీన్, అది వైట్ కాకర చాలా మంచిదండి హెల్త్ కి అయితే.
వైట్. ఇక్కడ చూడండి.
మార్నింగ్ గ్లోరీ,
ఇది మార్నింగ్
ఇది మార్నింగ్ గ్లోరీ అండి, చక్కగా వచ్చింది.
లోపల కూడా అన్ని అటుపక్క పోజు పడుతున్నాయి చూసుకోండి గొట్టం.
సూపర్ కలర్ అండి ఇది. చూసారు ఎంత పెద్ద ఫ్లవర్ ఉంది, చాలా బాగుందండి.
ఇలాగా చిన్న వర్టికల్ గార్డెన్ తయారు చేసాం అన్నమాట.
ఇవన్నీ ఇదంతా వర్టికల్ గా స్టాండ్స్ పెడుతూ.
ఇదొక
నేను కొలేస్ కలర్స్ చూసారు కదా, గ్రీన్, ఇది 2 వేరిగేటెడ్ పింక్ అండి, ఇది ఎల్లో అండ్ బ్రౌనిష్.
మెరూన్, ఇదో రకం అండి.
ఇక్కడ కలర్ ఉంది గ్రీన్ లో 2 కలర్స్.
ఇలా వేసాం అనమాట అండి. అంటే ప్లేస్ కలిసి వస్తుందని వాటర్ క్యాన్స్ కట్ చేసి Tower లాగా చేసి ఇలా వేసామండి.
ఇది tower based water cans. Okay అండి, పుదీనాని ఇలా పెట్టారు ఒక పైప్ లో పెట్టి 1 2 3 4 5 5 స్టెప్స్.
పైన ఉంది ఇంకా రాలేదు. అదే ఇలా వేసాం.
ఇది బాటిల్ నుంచి పెంచారు, దీన్ని కలర్స్ వేసి.
అది
ఇది హ్యాంగర్.
ఊరికే చూస్తుంటాం కదా వీడియోస్ లో, సరే మనం కూడా ట్రై చేద్దామని.
ఇదండి. అవునవును, మనం కూడా చేశారు టైర్.
అది అలాగా ఇక్కడ రెండు కుండలు పెట్టి కుండల్లో అన్నట్టు వాటర్ పడుతున్నట్టు.
ఇదిగోండి వాటర్ ఫాల్స్, వాటర్ అంటే వాటర్ పోస్తున్నట్టుగా పాల బిందెల్లాగా.
ఇటు రామ్మ, ఇటు వచ్చి. అదండి వైలెట్ కలర్ టర్టిల్ వైన్.
టర్టిల్ వైన్ ఇది వచ్చి, ఇది violet colour turtle vine, tangle heart ఇది
ఇది tangle heart అండి. ఇది టర్టిల్ వైన్.
వైలెట్ ఇది. ఇది చూడండి బుట్ట,
బుట్టలో పెట్టేసాం.
బుట్టలో పెట్టారు.
ఇది విరజాజి పాదండి, విరజాజి.
ఎర్రజాజి పై వరకు పాకిందండి.
ఇది బీన్స్, ఇది అక్కడ ఉంది కదా బీన్స్ అండి.
బరబాటి బీన్స్ అండి ఇది.
బరబాటిల్లాగా ఉన్నాయి కానీ బాగుంది, టేస్ట్ బాగుంది. ఇది పెద్ద గింజ ఉంది లోపల.
టేస్ట్ చాలా. ఆహా, బీన్స్లో ఇదనమాట.
అది
ఇక్కడ టమోటా, టమోటా బంతి.
అంటే బంతి ఎందుకంటే నెమటోడ్స్ రాకుండా ఉంటాయని ఏమంటున్నారు కదా, బంతి మొక్కల మధ్యలో బంతి మొక్కలు వేసేస్తే మన రూట్స్ నెమటోడ్స్ రాకుండా ఉంటాయని సరే ట్రై చేసాం అనమాట.
బంతి మొక్కలు వేయడం వల్ల నెమటోడ్స్ అనేవి రావు. ఓకే.
ఇది కేశవర్ధిని అంటారు. ఇది
ఇది కేశవర్ధిని.
ఇదేంటంటే ఆయిల్, హెయిర్ ఆయిల్ లో వేసుకోవచ్చండి ఇది.
ఆకుల్ని ఇది చేసి జ్యూస్ చేసి హెయిర్ కోసం వాడతారండి.
అంటే ఇలా ఈ ఆకులు వేసిన వేసుకోవచ్చు.
ఆహా,
ఇది రేగు,
రేగికాయలు ఇవ్వండి, పోతుంది అక్కడ యాపిల్ బేర్, రేగికాయ,
యాపిల్ బేర్, యాపిల్ బేర్. అవును.
రేగి చెట్టు.
ఇది ఒక వైట్ డిసెంబర్ అండి. ఇది బాగా వచ్చింది పువ్వు.
ఇవి బాగా వచ్చాయి ఫ్లవర్. వైట్ డిసెంబరాలు, జినియాలు ఇవి. 2 colours, white and pink.
జిన్ని. ఇది కాకరండి. అంటే ఈ కాకర అయిపోయేటప్పటికి ఇది రాకుంటుంది.
అది ఫస్ట్, ఇది సెకండ్ అనమాట. ఇదిగోండి కాకర విత్తనాల కోసం పండు, కాకర పండు కాయలు చక్కగా
అది చిన్నది, ఇదో రకం వంగండి పైన.
వేరే టైప్ అండి, చాలా బాగుంది కాయలు.
ఇక్కడ
ఇది బ్లాక్,
దీన్ని బ్లాక్ బ్యూటీ అంటున్నారు. ఇదిగోండి.
బ్లాక్ బ్యూటీ ఉంది.
ఇది పొట్ల పాదండి.
పిచ్చుక పొట్ల, ఇవన్నీ పొట్లకాయలండి.
పొట్ల, పిచ్చిక పొట్ల. ఇదంతా పోత, పోత.
ఇవన్నీ మొత్తం పూతతో ఉందండి అంతా కూడా.
ఇది క్యాప్సికమ్.
క్యాప్సికమ్ కాయలు పెంచుతున్నారు. ఇది మీరు విత్తనంతో వేసిందండి, ఎవరు ఇచ్చారు ప్లాంట్?
కాదు కాదండి, మొక్కలు తెచ్చామండి, నర్సరీలో అమ్ముతుంటే తీసుకొచ్చాం. ఇదో మిర్చి, ఇదో ఒక మిర్చి, వైట్ మిర్చి.
మిర్చిలో రేర్ వెరైటీ, ఇది వైట్.
వైట్ అండి.
3 కలర్స్ ఒకే దగ్గర, రెడ్ ఆరెంజ్ అయింది, వైట్ కలర్ నుంచి అలాగా. ఇది క్యాప్సికమ్, ఇది క్యాప్సికమ్ వస్తుంది.
ఆ రెండు కూడా క్యాప్సికమేనండి. మేము వెనుకున్న ఒక చిన్న మిర్చి ఉంది చూడండి, చిన్నగా ఉంది.
చిన్న సైజ్
గులాబీ అంటారు దీన్ని, సెంట్ గులాబీ మొక్క.
సెంటు గులాబీ అండి ఇది.
ఈ డిసెంబర్ అల్లో ఇదో రకం. అక్కడ ఒక వైలెట్ చూసారు కదా, మొక్క వేరేగా ఉంటది. ఇది ఇదొక కొంచెం లైట్ గా ఉంటది ఇది.
వైలెట్లో ఇదొక వేరే టైప్లో ఉంది.
ఇదొక చెర్రీ టమాటో మొక్క.
టమాటో చూసారా?
ఇవి నేను అనుకుంటా చెర్రీ చిక్కుడు
పందిరి చిక్కుడు అండి. పందిరి మొత్తం పాకింది. విత్తనాలు కూడా దీన్నే ఉన్నాయి.
మొత్తం అవంతా అక్కడ బాగా వచ్చాయి కాయలండి.
ఇదంతా పెద్దది అండి, ఇది పెద్ద సైజు.
అదే ఏనుగు చెవి చిక్కుడు అంటారు.
అవును, ఇదిగోండి పెద్ద కాయ ఉంది.
పెద్ద కాయ పెద్దగా ఉంటదండి. ఒకటి కొయ్యండి, కోసి చూపించండి.
ఇదిగోండి, ఏనుగు చెవి చిక్కుడు పెద్ద సైజు. ఇదంతా కూడా చెమ్మకాయలు.
ఇక్కడ ఒక చెమ్మకాయలు పాత పెట్టామండి, చూపించండి.
చెమ్మకాయలు ఇవి. ఇది విత్తనం కోసం ఉంచారు. ఎంత పెద్ద కాయ ఉందో చూసారు, ఇవి
<laughs>
చాలా పెద్దగా ఉన్నాయి. నేను లాస్ట్ జూన్లో వచ్చినప్పుడు కూడా ఇవన్నీ హార్వెస్ట్ చేశానండి. హార్వెస్ట్ చేసినవి మీకు వీడియోలో చూపిస్తాను.
చూపించు.
వరకు ఉన్నాయండి. ఇది ఇలా, ఇది ఒక యూ షేపు, అక్కడ ఒక యూ షేపు, అలా మొత్తం మిద్దంతా కూడా
ఇది ఇలా అన్ని బీమ్స్ ఎక్కడ రన్ అయ్యాయో వేయించుకున్నాం అన్నమాట.
కింద నుంచి సపోర్ట్ ఇస్తూ గ్యాప్ కూడా ఇచ్చారండి వాటర్ డ్రైన్ అవ్వడం కోసం. ఏ స్టాండ్ పెట్టినా కానీ
ఇలా గొట్టాలు పెట్టేసాము కుండీలన్నిటికి.
డ్రైన్ ఈజీగా అవుతుందని. డ్రైన్ పాయింట్స్ చాలా చక్కగా అరేంజ్ చేశారు. ఇదంతా బాగుందండి.
లక్ష్మీకాంతం గారి గార్డెన్ ఇంతకుముందు కూడా విజిట్ చేయడం జరిగిందండి. అప్పుడు విజిట్ చేసినప్పుడు చూశారు కదా, ఇవన్నీ ఎంత బాగా పండాయో. అవన్నీ కూరగాయలు, టమాటాలు, అలాగే చెమ్మకాయలు, బూడిద గుమ్మడికాయ, పొట్లకాయలు, పిచ్చుక పొట్ల, ఇవన్నీ కూడా పందిరి మొత్తం అల్లాయండి. లక్ష్మీకాంతం గారు అలాగే సత్యరెడ్డి గారు అదంతా కూడా చాలా వాళ్ళు ఎంతో చక్కగా పెంచారండి. కూరగాయలు ఈల్డ్ అయితే కనుక అమోఘం, చాలా అంటే చాలా బాగా వస్తుందండి. ఈల్డ్ చూసి అయితే నాకు భలే అనిపించింది. ఎంత చక్కగా అనిపించింది అంటే అంత ఆనందం అనిపించింది అండి. ఎందుకంటే మనం ఏవైనా పండినప్పుడు వాటి నుంచి వచ్చే ఫలితం చూశాక దాని ఆనందం వేరు కదా. పండించింది వాళ్ళైనా ఆనందం అయితే నాకు చాలా చాలా ఆనందం అనిపించిందండి. అవి చూశారు కదా, లెక్క పెడుతుంటే అవన్నీ పిచ్చుక పొట్లు అన్నీ కాసాయి. బీరకాయలు, చెమ్మకాయలు, టమాటాలు ఫుల్గా ఉన్నాయండి. లాస్ట్ ఏప్రిల్లో వెళ్ళినప్పుడు నాకు చిన్న గిఫ్ట్ కూడా ఒకటి జరిగింది. బూడిద గుమ్మడికాయ అండి, ఆవిడ పెంచారు. చాలా చక్కగా వచ్చింది. ఎంత చక్కగా వచ్చిందంటే అంత చక్కగా వచ్చింది. లక్ష్మీకాంతం గారి ఆనందంలో నాకు ఇవన్నీ హార్వెస్ట్ చేయమని చెప్పారు. నాకైతే ఆనందం అద్దులు ఆగలేదండి. వెంటనే ఆ సిజర్ అది తీసుకుని మొత్తం అన్నీ కూడా నేను హార్వెస్ట్ చేశాను. హార్వెస్ట్ చేస్తే ఒకటి ఒకటి కట్ చేస్తుంటే ఇంకా ఒకదాని తర్వాత ఒకటి ఇంకా ఎన్ని ఉన్నాయంటే అన్ని ఉన్నాయి. ఫుల్గా ఆ తోటంతా కూడా ఫుల్గా బ్లూమింగ్తో పాటు చాలా అంటే చాలా కూరగాయలండి. కట్ చేస్తుంటే ఇంకా బుట్ట తీసుకొచ్చారు అప్పుడే. ఆ బుట్టలో వేయడం ఇంకా స్టార్ట్ చేసామండి కట్ చేయడం. పొట్లకాయలు చూశారు కదా, వీటిని పిచ్చుక పొట్ల అంటారు. లాంగ్ పొట్లకాయలు వేరేగా ఉంటాయి, అవి పాములాగా పొడవుగా ఉంటాయి కదండి అవి, అందుకని స్నేక్ గార్డ్ అని కూడా అంటారు. చూడండి, నేను ఆగిపోదాం అంటే ఆగొద్దు, కట్ చేయి ఇంకా తీసేయి, అది మొత్తం హార్వెస్ట్ చేయమన్నారు. మొత్తం ఒకటి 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 చేస్తూ ఉంటే చెయ్యి నిండిపోతుంది, బుట్ట నిండిపోతుంది. అట్లా అంత బాగా వాళ్ళు పెంచుతున్నారండి. చాలా అంటే చాలా అయితే నాకు ఆనందం అనిపించింది.
ఇంకా పొట్లకాయలు అయిపోయి చెమ్మకాయలు వంతు వచ్చింది. ఇక చెమ్మకాయలు కూడా కట్ చేస్తూనే ఉన్నాను, కట్ చేస్తూనే ఉన్నాను. మొత్తం ఎన్ని పండాయంటే పందిరి అలా వెళ్ళిపోతుంటే ప్రతిదీ కూడా తలగ తగలడం, ఇక్కడ ఉంది అక్కడ ఉంది, ఎక్కడ చూసినా అక్కడే అంత బాగా పండాయండి. మొత్తం పందిరంతా కూడా చాలా చక్కగా అరేంజ్ చేశారు. బీరకాయలు, నేతి బీర, చిత్రాడ బీర, చూడండి ఆ బీరకాయ అది ప్రతిదీ చెక్ చేసుకుంటూ చాలా చక్కగా భలే భలే అనిపించిందండి ఒక్కొక్కటి కట్ చేస్తుంటే. ఎందుకంటే అంత చక్కగా వాళ్ళు పండించిన దానికి ఆనందం, వాళ్ళు పండించి కోసుకొని తినేతే ఎంతో హెల్దీనండి. ఇదంతా ఆర్గానిక్ ఫుడ్, నేచర్ మనకి ఇస్తున్నది, అంత మంచి ఫుడ్ అండి. అగండి వంకాయలు, అవన్నీ గుత్తి వంకాయ అంటాం కదా, గుత్తి వంకాయ, వంగక పండు కలర్లో ఉన్న వంకాయలు. నేను కట్ చేస్తుంటే సత్యరెడ్డి గారు ఆయన కూడా కట్ చేయి కట్ చేయి మునగకాయలు కట్ చేస్తున్నారండి. అవన్నీ కూడా మొత్తం ఇవన్నీ కట్ చేసి బురద గుమ్మడికాయ అక్కడికి వచ్చాము. ఇంకా అక్కడ వంకాయలు, ఎగ్ ప్లాంట్ చూసారా, వైట్వి ఫుల్గా ఎంత చక్కగా ఉన్నాయంటే హార్వెస్ట్ చేస్తూ ఉంటే ఇంకా బుట్ట నిండిపోతుంది. ఇంకా చాలా అంటే చాలా ఎక్కువగా ఈల్డ్ వచ్చిందండి. ఎంత బాగా వచ్చింది చూసారా, బుట్ట అంతా అన్ని రకాల కూరగాయలతో ఫుల్గా నిండిపోయింది. ఇంకా నారింజ వంతు, నారింజకాయలు తెంపాము చూసారా, 1 2 3 అలాగా ఇంకా తెంపుతూనే ఉన్నాం. బరబాటి చిక్కుడు, అదే చిక్కుడు బరబాటి రెండు అంటాం కదండి. ఇంకా అవి ఫుల్గా పాదు పైకి పాకేసింది. అవి చిక్కుడుకాయలు కట్ చేస్తుంటే వస్తూనే ఉన్నాయి, కట్ చేస్తుంటే ఇంకా వస్తూనే ఉన్నాయి. బుట్ట నిండిపోయింది. నెక్స్ట్ ఇంకా అయిపోలేదు, ఇప్పుడే మిగిలింది అన్నట్టుగా దొండకాయలండి. దొండకాయలు హార్వెస్ట్ చేస్తున్నారు మేడం గారు, నేను మొత్తం అదంతా కూడా అవన్నీ కూడా దొండకాయలు. దొండపొదలు చూసారా ఫుల్గా ఏవైతే సైడ్ని వీళ్ళు మెస్సలాగా అల్లారో అటు నుండి అలా పాకుతూ పై వరకు వెళ్ళిపోయింది. అలాగే రాడిష్లో ఇది రెడ్ కలర్, పింక్ కలర్లో వస్తుందండి రాడిష్, చూసారు కదా కనబడుతుంది అది. ఇక కోసిన కూరగాయలన్నింటినీ సర్దడం స్టార్ట్ చేసాం. సర్దుతూ ఉంటే బుట్ట తరగట్లేదు, ఇంకా తరగట్లేదు, తీస్తున్నాము. బీరకాయలు తీసాము, రాడిష్ తీసాము, వంగాయలు, తెల్ల వంగ, పచ్చ వంగ, నీలిరంగు వంగ కలర్ వంగ, బీరకాయలు, దొండకాయలు, పిచ్చుక పొట్లకాయలు, రాడిష్, టమోటాలు, మిర్చి ఎన్ని ఉన్నాయి చూసారా. ఇవన్నీ కూడా చూసి ఎంత ఆనందం అనిపించిందంటే అంత ఆనందం అనిపించిందండి. ఒక కుటుంబానికి ఇంతకన్నా ఎన్ని కూరగాయలు కావాలి చూసారా. ఒక ముద్ద పైన ఇన్ని కూరగాయలు పండించుకుని వాళ్ళ హెల్త్ని ఎంత చక్కగా కాపాడుకుంటున్నారు. ఈ ఏజ్లో కూడా అలాంటివన్నీ తినడం వల్లే కదండి అంత హెల్తీగా ఉంటాం. సో అందరూ కూడా ఈ హార్వెస్ట్ నచ్చిందని నేను అనుకుంటున్నాను. చూడండి ఇవన్నీ కూరగాయలు. ఇందులో విచిత్రం ఏంటంటే ఇవంతా కూరగాయలు ఏవైతే మీరు చూస్తున్నారు కదా, అందులో సగం కూరగాయలు మాకు ఇచ్చి పంపించారు. చాలా అంటే చాలా అంత ఆనందం అనిపించింది మాకు. ఆ వారాన్ని మొత్తం సరిపోయానండి ఆ కూరగాయలు. ఆ కూరగాయలతో మేము వండుకొని చాలా ఆనందం అనిపించింది మాకైతే. చాలా అంటే చాలా ఆనందం అనిపించింది. మేడం గారు, గార్డెన్ అంతా మనం విజిట్ చేసాం. ఇది చాలా పెద్ద ఉన్నా కానీ ఇలా రూటింగ్ చేసి ఇద్దరు మనుషులు ముగ్గురు మనుషులు మూవ్ అయ్యేటట్టు ప్లాన్ చేసుకున్నారు. గార్డెన్ అంత ఫుల్ గా ఉన్నా కానీ అరేంజ్మెంట్స్ అయితే చాలా బాగున్నాయండి. అరేంజ్మెంట్స్ క్రెడిట్ మొత్తం సత్యరెడ్డి గారు సార్ ఉన్నారు కదా, ఆయన ఎప్పటికప్పుడు ఇవంతా సెట్ చేస్తుంటారు. మార్నింగ్ వచ్చినప్పుడు కూడా ఒక పందిరి అల్లటం, లేదంటే ఈ స్టాండ్స్ ఇదంతా చేయడం ఆయన చేతుల మీదగానే చేశారండి. ఈ గార్డెన్ అనేది డైలీ వాళ్ళు స్పెండ్ చేసే టైం అనమాట. మంచి టైంని గార్డెన్ లో స్పెండ్ చేస్తుంటారు. ఎన్నేళ్ల నుంచి మీరు ఇది చెప్పారు కదా, మన 2000 నుంచి స్టార్ట్ చేశారు గార్డెన్ అనేది. ఎవ్రీ ఇయర్ మొక్కలు పెంచుకుంటూ స్టాండ్లు అరేంజ్మెంట్ చేసుకుంటూ ఇలా చేశారు. కొత్త గార్డెనర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళకి మీ సలహా చెప్తారండి?
అంటే మా ఇంట్లో ఉన్న వేస్ట్ డబ్బాలు, టబ్స్ ఉంటాయి కదండి, అంటే ఇంట్లో ఒప్పుకోరు కదా ఎక్కువ పెట్టేస్తామంటే, అందుకే అందులో నెమ్మది నెమ్మదిగా ఆకుకూరలు స్టార్ట్ చేసి మనకి టమాటో వస్తుంది, ముదిరిపోయిన వంగ, కాకర, ఆ సీడ్స్ పెట్టుకోవచ్చు మనం.
అవునండి, అవును, నెమ్మదిగా సీజనల్స్
పెట్టుకుంటే అవి ఈల్డ్ వస్తుంది కదా, చూస్తే వాళ్ళే ఆటోమేటిక్ గా అన్ని కొంటారు మనకి.
అండి. విశాఖపట్నంలో ఒక గ్రూప్, ఎన్జీ గ్రూప్ కూడా ఉందండి. ఎన్జీ గ్రూప్ ఎప్పటికప్పుడు మీట్స్ జరుగుతుంటాయి. మీట్స్ లో ఎవరైనా దీని గురించి పాల్గొవాలి, మీట్స్ లో కొత్త గార్డెనర్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు నేచర్ గార్డెనర్స్ గ్రూప్ ఉందండి. గ్రూప్ మీట్స్ అవుతుంటాయి. వాళ్ళు విత్తనాలు షేరింగ్, మొక్కలు షేరింగ్, పెద్ద గార్డెనర్స్ ఉన్న వాళ్ళు వాళ్ళ దగ్గర 2-3 ఉన్నవి షేర్ చేస్తూ ఉంటారు. ఆ షేర్ చేసుకోవడం వల్ల మనం కూడా కొత్తగా ప్లాంటింగ్ స్టార్ట్ చేసుకుని గార్డెన్ చేసుకోవచ్చు.
ఎరువులు కూడా ఎక్కువ రేట్.
ఎరువులు ఆర్డర్ ప్రకారం పెట్టుకోవడం, సీజన్ వచ్చేటప్పుడు మొక్కల్ని ఆర్డర్ చేసుకుని తెప్పించుకోవడం గార్డెన్ గ్రూప్స్ లో చేస్తున్నారండి. మీట్స్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే కనుక కింద ఒక నెంబర్ ఇస్తాను, డిస్క్రిప్షన్ లో నెంబర్ ఇస్తాను, మీరు కాంటాక్ట్ చేయండి. ఈ వైజాగ్ లో ఉన్న వాళ్ళకి ఇదంతా కన్వీనియంట్ గా ఉంటుందండి. బయట వాళ్ళు కూడా మేడం గారు రీసెంట్ గా రైతు నేస్తం అవార్డు తీసుకున్నారండి. తుమ్మేటి రఘోత్తమరెడ్డి గారి పేరు మీద ఈ ఉత్తమ రైతు నేస్తం అవార్డు అనేది లక్ష్మీకాంతం గారికి రావడం జరిగింది. ఈ అవార్డు వచ్చినందుకు నా తరపున మరియు మనందరి తరపున ఆవిడకి కంగ్రాచులేషన్స్ మేడం.